నాయకత్వం, గణేష్ గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఈరోజు నాతవరం మండలంలో వైఎస్ఆర్ గారు వర్ధంతి సందర్భంగా నాతవరంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు, కార్యకర్తలందరూ కూడా ఇక్కడ విచ్చేయడం జరిగింది. మరి రాజశేఖర రెడ్డి గారు చనిపోయి 16 సంవత్సరాలు పూర్తయింది. దాని సందర్భంగా ఈరోజు మన నాతవరంలో వర్ధంతి దినోత్సవాలు జరుపుతాం కాబట్టి రాజశేఖర రెడ్డి గారు చేసిన మంచి పనులకు రాష్ట్రం అంతా కూడా ఈవేళ కూడా రాజశేఖర రెడ్డి గారు దేవుళ్ళ కొలుస్తారు కాబట్టి ఆయన పేరు మీద వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని స్థాపించి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా 2019 నుంచి 2024 వరకు ఎన్నో సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ప్రజలందరూ కూడా రాజశేఖర రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారి తనయుడైన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఈ రోజుకి కూడా ప్రజలందరూ కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారి వర్ధంతిని పండగలా చేస్తున్నారు. కారణం ఏంటంటే ఆయన ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆయన సంక్షేమ పథకాలు ఆ రోజుల్లో పెన్షన్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ అన్ని పథకాలు కూడా ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెండు రాష్ట్రాల ఉమ్మడి రాష్ట్రాల మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వర్ధంతి కార్యక్రమం జరుపుకున్నట్టుకు ఇలా వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మన నాతవరం మండలం హెడ్ క్వార్టర్లో జరుపుకున్నాం కాబట్టి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు అంటే ఒక బ్రాండ్. ఎందుకంటే రైతుకి ఎన్నుముక, రైతు పార్టీ వైఎస్ఆర్ పార్టీ అంటేనే రైతు యువజన శ్రామిక రైతు పార్టీ అని చెప్పేసి మన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టడం కూడా జరిగింది. అలాంటి రైతు ఈ రోజు నట్టు నడు నడుమ పడి ఉన్నాడు. ఎందుకంటే గతంలో రాజశేఖర రెడ్డి చేసిన తర్వాత మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేశారు. రైతుకి ఇబ్బంది లేకుండా ముందుగానే నాణ్యమైన ధర పెట్టడం కూడా జరిగింది. ఈ రోజు రైతు అంటే రైతు ఎన్నుముక పోయి రైతు నెట్టాట మునిగిపోయే రోజు వచ్చేది ఈ రోజు. కానీ ఒక బ్రాండ్, ఒక ఆరోగ్యశ్రీ కానీ ఒక సంక్షేమం అంటే రాజశేఖర రెడ్డి పరిపాలన సంక్షేమం. అలాంటి పరిపాలన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన మాజీ జగన్మోహన్ రెడ్డి గారు చేసే ఉన్నారు. కాకపోతే ఇప్పుడు కూటమి పాలన వచ్చింది. ప్రతిదీ కూడా సూపర్ 6, సూపర్ 7 అంటారు, కానీ ఏది పూర్తి కాలేదు.